హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు దీపం, ధూపం అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని అభిషేకించుకొని ఇలా అలంకరించుకున్నా అండి. స్వామివారిని చక్కగా అలంకరించుకొని ఈ ఓం నామం వేసుకున్న తర్వాత అండి, ఈరోజు నాకు దండ లేదండి. కాకపోతే ఈ విడిపూలు ఉన్నాయని ఈ పని చేసుకున్నానండి. నామం వేసుకోవాలనుకున్నాను కానీ ఈరోజు ఎందుకో ఓం వేసుకోవాలనిపించిందండి, వేసుకున్నాను. ఇలా చామంతులు, గులాబులతో స్వామిని ఇలా అలంకరించుకొని చక్కగా సుగంధ పరిమళాలు పోసానండి. ఏంటంటే పచ్చకర్పూరం కాస్త, జవ్వాది కాస్త చల్లుకుంటే సుగంధ పరిమళాలు వస్తాయండి. చక్కగా దీపంలో కూడా వేసుకోవాలండి. అవి వెలుగుతున్న కొద్దీ మనకి మంచిగా సువాసన వస్తుందండి. జవ్వాదు ఒక 60-70 రూపాయలు ఉంటుందండి. చిన్న సీసా తెచ్చుకొని వేసుకుంటే మంచిదండి. చూడండి, లైట్లు తీసేసిన తర్వాత స్వామివారు ఎంత అందంగా ఉన్నారో. ఇలా కాసేపు చూసుకోవాలనిపిస్తుందండి నాకు. పొద్దున పూట కొద్దిగా ఒక్క 5 నిమిషాలు కూర్చుంటానండి. ఇలా వెలుగులో స్వామివారిని చూస్తూ నా ఏదన్నా కోరికుంటే బాధో సంతోషమో ఏదున్నా స్వామివారితో మాట్లాడినట్టు ఉంటుందండి నాకు. ఇలా ముత్యాల దండ వేశానండి స్వామివారికి. ఖాళీగా ఉంది కదా, అసలు ఎలాగా ఏమి వేయాలి ఏం వేయాలి అని నేను బిర్లా మందిర్ వెళ్ళినప్పుడు ఈ ముత్యాల దండ తెచ్చుకున్నానండి. అందుకే స్వామివారికి అలంకరించానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.